You Kothapalli మండలం పిఠాపురానికి దగ్గరలో ఉన్నటువంటి గోర్స గ్రామంలో ఉన్నటువంటి రామాలయానికి చెందినటువంటి 32 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాన్ని చాలామంది అయితే కబ్జా చేశారు. సో దాని మీద సుదీర్ఘంగా కొన్ని సంవత్సరాల తరబడి, అంటే ఒకటి కాదు రెండు కాదు 50 సంవత్సరాల పైనుంచి వాళ్ళైతే గ్రామస్తులు అయితే పోరాటం చేస్తున్నారు ఆ భూమి గురించి. మొత్తానికి ఎట్టకేలకు ఆ భూమికి కబంధ హస్తాల నుంచి అయితే మోక్షం అయితే లభించింది. మనం అయితే ప్రస్తుతం అక్కడ ఉన్నాము. ఈ హెచ్చరిక బోర్డులు కూడా మీరు చూడొచ్చు. సర్వే నెంబర్ 121, 122లో ఉన్నటువంటి 19.92 సెంట్ల భూమిని ఆక్రమణదారు నుంచి 18/10/25 నుంచి దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుంది. ఒకవేళ ఎవరైనా ప్రవేశిస్తే కనుక చట్టరీత్యా శిక్షార్హులు అనేటటువంటి బోర్డు అయితే ఇక్కడైతే వాళ్ళైతే పెట్టారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఈవో గారితో అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులతో కూడా ఒకసారి మాట్లాడి అసలు ఎలా స్వాధీనం చేసుకున్నారు, ఏం జరుగుతుంది అనే విషయాలు ఒకసారి మనం చూద్దాం. ఒకటి కాదు రెండు కాదు సుమారుగా 40 సంవత్సరాల పైన ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి పోరాటానికి ఈరోజైతే తెరపడింది. నాకు తెలిసి ఈ గ్రామస్తులకి ముందుగానే దీపావళి పండుగ అయితే వచ్చింది. దానికి కారణమైనటువంటి వాళ్ళు అంటే గ్రామస్తులే కాదు, అధికారులు కూడా తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవడం వల్లే ఈ యొక్క భూమి అయితే హ్యాండ్ ఓవర్ అయితే అయింది. దానికి సంబంధించి సీతారామ ఆలయానికి సంబంధించిన ఈవో గారు మనతో ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే సార్.
అమ్మ, అసలు ఏంటి అంటే మీకు ఎలాంటి ఒత్తిళ్ళు ఎదురయ్యాయి, అసలు ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, అసలు ఎన్ని ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఏంటి పరిస్థితి అసలు ఇక్కడ?
సార్, మొత్తం సోమవారికి 19 ఎకరాలు 92 సెంట్లు సార్. ఇప్పుడు మొత్తం అంతా 19 ఎకరాలు 92 సెంట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సార్. మనకి పోలీసుల సపోర్టు, రెవెన్యూ వాళ్ళ సపోర్టు, ఫుల్ సహకారం సార్. ఆర్డీఓ గారితో సహా అందరూ మనకి సపోర్ట్ ఇచ్చారు సార్. మనకి ట్రిబ్యునల్లో కూడా కేసు ఇంకా క్లోజ్ అవడంతో ఇది మనం తీసుకోవాల్సి వచ్చింది సార్.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరైతే 19 ఎకరాలు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
మొత్తం అంతా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సార్.
అంటే ఈ తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఎవరికైనా ఇస్తారు ఊళ్ళో వాళ్ళకి?
వేలం పాట పెడతాం సార్. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డీసీ గారు
ఆదేశాలతో
ఆదేశాలతో ఆక్షన్స్ పెడతాం సార్.
అంటే ఇప్పుడు ఒకవేళ వీళ్ళు అయితే మీరైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఎందుకంటే భూమి కాబట్టి ఎక్కడ ప్రతిరోజు మనం వాచ్మెన్ ఏదో పెట్టి రక్షించే పరిస్థితి అయితే ఉండదు. అంటే తర్వాత ఒకవేళ ఎవరైనా ట్రెస్ పాసింగ్ చేస్తే అంటే ఎలాంటి శిక్షలు ఉంటాయి వాళ్ళకి?
మనం పోలీస్ కంప్లైంట్లు ప్రస్తుతానికి ఇచ్చాం సార్. పోలీస్ గారు వాళ్ళు కొంచెం 144 సెక్షన్ అది విధిస్తానన్నారు. సో ఈ 2 రోజులకి అయితే సార్ పోలీసులు అందరూ కొంచెం ఫుల్ సపోర్ట్లో ఉన్నారు మనకి. దాన్ని బట్టి వాళ్ళ ఎంటర్ అయిన దాన్ని బట్టి కేసు ఉంటుంది సార్.
1 lakh fine, 1 year jail ఉన్నదండి ప్రస్తుతానికి ఎన్క్రోచర్స్కి. దాని ప్రకారం చేస్తాం.
అంటే దాదాపుగా ఒక 50 సంవత్సరాల నుంచి వాళ్ళు కబ్జాలో ఉన్నారు కాబట్టి అంటే ఒకవేళ దీన్ని కూడా వాళ్ళు మేబీ సహించేపట్టిన పరిస్థితి ఉండకపోవచ్చు. ఒకవేళ అలాంటిది ఏమైనా ఒకవేళ మళ్ళీ జరిగితే ఎలాంటి చర్యలు ఉండొచ్చు అన్నదానికి?
మోస్ట్‌లీ అలాంటివి ఉండవని అనుకుంటున్నామండి. ఎందుకంటే ట్రిబ్యునల్‌లో కూడా కోర్ట్ కేసు అనేది క్లోజ్ అయిపోయింది ఆల్మోస్ట్. నాకు తెలిసి వాళ్ళకున్న లీగల్ అవెన్యూస్ కూడా అన్నీ క్లోజ్ అయిపోయాయి మోస్ట్‌లీ. సో, మళ్ళీ ఎన్‌క్రోచ్‌మెంట్ అవ్వడానికి ఛాన్స్ అయితే లేదండి. మేము వెంటనే ఆక్షన్ పెట్టేసి లీజ్‌కి ఇచ్చేస్తాం.
అంటే ఇప్పుడు ఏదైతే 20 ఎకరాలు మీరు ల్యాండ్ అయితే తీసుకున్నారో, సో దీనికి సంబంధించినటువంటి ఆదాయం అంతా అంతకుముందు ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళే యాక్చువల్గా అనుభవించడం అనేది జరిగింది. ఇప్పుడైతే రాముడికి మళ్ళీ వెనక్కి తిరిగి అయితే 19 ఎకరాలు చిల్లర వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చినటువంటి దాని మీద ఎకరాకి సుమారుగా ఎంత ఆదాయం రావచ్చు? ఈ ఆదాయాన్ని మీరు ఎలా ఖర్చు పెడతారు?
ఎకరానికి సుమారు 25 నుంచి 30,000 వరకు రావచ్చండి. మనకి ఇప్పుడు 20 ఎకరాలు ఉంది. అది గోర్స గ్రామస్తులు అదే ఎన్క్రోచర్స్ తప్ప ఏ గ్రామస్తులైనా దగ్గరున్న గ్రామస్తులు పాడుకోవచ్చండి. ఎన్క్రోచర్స్కి ఛాన్స్ ఇవ్వమండి. పాటలో పాల్గొనే ఛాన్స్ కూడా ఉండదండి ఎన్క్రోచర్స్కి ఎవరికిని. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఉండదండి. సో దేవుడు అభివృద్ధికి ఖర్చు పెడతామండి. నిత్య కైంకర్యాల దగ్గర నుంచి, ధూపదీప నైవేద్యాల నుంచి, పండగల నుంచి సంవత్సరం పొడుగునా ఉన్న కార్యక్రమాలన్నిటికీ మనం ఖర్చు పెడతామండి.
నిత్య ధూపదీప నైవేద్యం.
సో మనతోటి విశ్వ హైందవ పరిషత్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు. సో వారిని కూడా ఒకసారి అడుగుతాం. సార్, ఈ సుదీర్ఘ పోరాటానికి ఓ విధంగా మీరందరూ కూడా hindu SanatanaDharma గురించి దాన్ని నిలబెట్టడానికి సుదీర్ఘమైన పోరాటం అయితే చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగా ఈరోజు విధంగా చెప్పాలంటే చారిత్రాత్మకమైనటువంటి విజయం అనే మనం అయితే చెప్పుకోవాలి. సో దీన్ని మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. మొట్టమొదటిగా ఇప్పుడు ఇక్కడ ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ఎప్పుడు కూడా కదలని పరిస్థితి నేడు ఎండోమెంట్కి ఆధీనం జరిగింది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఈవో గారు, ఈ సీతారాముల ఆలయం యొక్క ఈవో గారి యొక్క చాలా గట్టిగా పట్టు, అంటే దేవాలయం యొక్క భూమి దేవాలయానికి రావాలి అని చెప్పి చాలా గట్టిగా కృషి చేయడంతో ఈ యొక్క భూమి మళ్ళా దేవాలయానికి చెందిందని చెప్పి చెప్తున్నాం. అలాగే మరొక ముఖ్య విషయం అంటే గ్రామస్తుల యొక్క పట్టుదల మామూలు పట్టుదల కదండి. అది వాళ్ళ స్వలాభం కోసం కాదు, వేరే వాళ్ళ స్వలాభం కోసం కాదు. రామాలయానికి చెందిన భూమి రాముడికి చెందాలి. దీన్ని ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళందరినీ దగ్గర నుంచి కూడా ఈ భూమిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి రాముల వారికి అప్పచెప్పాలని చెప్పి చాలా గట్టిగా పట్టుదల పట్టి మరి గ్రామం అంతా ఏకమయ్యి రాముల వారి యొక్క భూమిని రాముల వారికి అప్పచెప్పడం కోసం వాళ్ళ పడ్డ కృషికి మాత్రం విశ్వ హైందవ పరిషత్ తరపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం అధికారులందరికీ కూడా. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మకమైన సంఘటన, చాలా సంతోషకరమైనది. ఎందుకంటే ఎన్నో ప్రతి చోట కూడా దేవాలయాలకు ఉన్న భూముల్ని ఏదో విధంగా కబ్జా చేసేయడం, వాళ్ళ యొక్క పేర్ల మీద ఏదో దొంగ డాక్యుమెంట్లు సృష్టించడం, దాన్ని మళ్ళీ తీసుకురావాలంటే చిన్న విషయం కాదండి. దానికి ఎంతో సాధన ఉండాలి, దానికి ఎంతో పట్టుదల ఉండాలి, దాని మీద నిరంతరం కూడా పనిచేసే వాళ్ళు ఉండాలి. అయితే నేను వాకప్ చేసింది ఏంటంటే, నేను గత 6 నెలల నుంచి కూడా వాకప్ చేసింది ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈవో గారు ఎవరైతే ఉన్నారో మేడం గారు చాలా ధైర్యంగా ఎన్ని బెదిరింపులు వచ్చినా లేకపోతే ఎంతమంది ఏమన్నా సరే, రామ నేను ఇక్కడ ఉన్నంతసేపు రామాలయం కోసమే పోరాడతాను, రామాలయం భూముల కోసమే పోరాడతాననే చేసిన పోరాటం ఏదైతే ఉందో పూర్తిగా ఆ భగవంతుడి యొక్క కటాక్షంతో, రాముల వారి యొక్క ఆశీర్వాదంతో, హనుమంతుడి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు పూర్తిగా అధికారులందరూ కూడా కలిపి రామాలయం భూమిని రామాలయంకి అప్పచెప్పడం జరిగింది. అయితే మీరు ఇందాక ఒక విషయం అడిగారు, ఒకవేళ నెక్స్ట్ ఏమన్నా ఎవరన్నా ముందుకు వెళ్తే ఏం జరుగుతున్నది. ఎండోమెంట్లో ఒకసారి ఆధీనంలో తీసుకున్న తర్వాత ఆ భూమిని ఎవరన్నా టెస్ట్ మళ్ళా టచ్ చేస్తే మాత్రం చాలా భయంకరమైన శిక్షలు ఉంటాయండి. చిన్నగా అయితే ఏముండదు. దాని మీద ఒకసారి ఎఫ్ఐఆర్ వాళ్ళ మీద నోటెడ్ అయితే నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి. చాలా చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎండోమెంట్లో ఉన్న దాన్ని టచ్ చేసి దాన్ని ఏదో ఆక్రమించేద్దాం అంటే మళ్ళీ అవ్వదండి. 60 సంవత్సరాల నుంచి ఇదంతా కూడా కబ్జాలో ఉన్న భూమిని నేడు తిరిగి స్వాధీనం చేసుకోవడం అనేది చాలా సంతోషం. ఇలాంటి కంటే చాలా దిక్కులు మేము చూస్తూనే ఉంటాం. భూములు ఆక్రమణ అయిపోయిన భూమిని తిరిగి రావడం అనేది అసలు కళనే అనుకోవాలి. అలాంటి భూమిని 60 సంవత్సరాల యొక్క ఎవరైతే కబ్జాదారులు కబ్జా చేసుకుని వాళ్ళ ఆక్రమణలో ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రామస్తులు కూడా చాలా ఇబ్బంది పెట్టారండి. వాళ్ళు ఎన్నో విధంగా కేసులు పెట్టి వాళ్ళ మీద ఎన్నో రౌడీయిజం చేసి వాళ్ళ మీద ఎన్నో దుర్భాషలాడుతూ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా ఈ గోర్స గ్రామస్తులే చాలా బలంగా నుంచుని రామాలయం భూమిని రామాలయంకి అప్పచెప్పారు. మేము ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాం ఇక్కడ ఈవో గారికి, అలాగే గ్రామస్తులు కూడా. ప్రతి చోట కూడా మన ధర్మం కోసం, మన దేవాలయం కోసం, మన ధర్మరక్షణ చేస్తే ఈ విధంగా ఇన్ని 20 ఎకరాలు అంటే చిన్న విషయం కాదండి. తప్పకుండా ఈరోజు వచ్చిన అధికారులందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. మేము ముఖ్యంగా చెప్తున్నాం, ఎండోన్మెంట్ ఆధీనంలో ఉన్న ఆలయాలు కానీ లేకపోతే అక్కడ ఉన్న సంబంధించిన భూములను కానీ ఎవరన్నా టచ్ చేస్తే మాత్రం చెప్పకుండా చాలా ఘోరమైన శిక్షలు అయితే మాత్రం ఉంటాయి. మేము చాలా ఆనందంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము ముఖ్యంగా మరీ మరీ తెలియజేస్తున్నాం, ఆవిడకి చేతులెత్తి కూడా మేము మొక్కడం జరుగుతుంది. చాలా మీ యొక్క కృషికి ప్రాపర్టీ కూడా దగ్గర దగ్గర 20 కోట్ల పైనే ప్రాపర్టీ అండి. ఈ 20 కోట్ల ప్రాపర్టీని కూడా తీసుకొచ్చిన అధికారులకి, ఎండోమెంట్ వారికి, ఇక్కడ ఉన్న ఈవో గారికి, ఇక్కడ ఉన్న పట్టుదలతో పనిచేసిన గ్రామస్తులందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ అభినందనలు తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు. jaishreeram, భారత్ మాతాకి జై.
ఎట్టకేలకు అంటే 500 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత ayodhyaలో RamMandirాన్ని అయితే చూసాము. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా దాదాపుగా దశాబ్దాల తరబడి అంటే 50 సంవత్సరాలు పైబడి చేస్తున్నటువంటి పోరాటానికి ఈరోజైతే ముగింపు అయితే పలికారు. ఈవో గారు అలాగే అధికారులు అందరూ కలిసి ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ జిల్లా ఎస్పీ గారితో సైతం అందరూ కూడా మొత్తం ఫుల్ ఫోర్స్ తోటి వచ్చి ఈ 20 ఎకరాలు కబ్జా నుంచి అయితే విడిపించి రాముడికి అయితే సొంతం అయితే చేశారు. ఈ యొక్క గ్రామస్తులకి కొద్ది రోజులు ముందుగానే దీపావళి అయితే ఈ యొక్క గ్రామంలోకి అయితే ప్రవేశించింది. కాబట్టి నా తరపు నుంచి అలాగే ఛానల్ తరపు నుంచి కూడా గ్రామస్తులకి అధికారులకి వీళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను.